అందరికీ నమస్కారం. నా పేరు ఎర్రంశెట్టి అంజిబాబు, ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ రోజున విజయవాడ నగరంలో అరవై నాలుగు డివిజన్ల భాగంగా నగరంలో అరవై నాలుగు డివిజన్ల భాగంగా ఈ రోజున పదమూడో డివిజన్ కమిటీ ప్రజా కాపునాడు సంక్షేమ సంఘం పదమూడో డివిజన్ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విజయవాడ నగర సిటీ కార్యదర్శిగా నియమించడం జరిగింది. ఈ ఈ రోజున డి పదమూడో డివిజన్ అధ్యక్షుడు మాదిరెడ్డి రవికిరణ్ గారిని కిరణ్ గారిని ఇవాళ నియమించడం జరిగింది. అలాగే సిటీ కార్యదర్శిగా కోడేపైన మోహన్ బాబు గారిని కూడా ఈ రోజున నియమించడం జరిగింది. అలాగే ఉపాధ్యక్షులు జొన్నకూడి సాంబశివరావు గారు, ఉపాధ్యక్షులు గద్దె సుధాకర్ గారు, ప్రధాన కార్యదర్శి ఉల్లి కోటేశ్వరరావు గారు, ఇనపకుర్తి నాగరాజు గారు, గద్దె వీరప్రతాప్ గారు, పాయల అప్పారావు గారిని ఈ రోజున డివిజన్ కమిటీలో నియమించడం జరిగింది. నగరంలో అన్ని డివిజన్ కమిటీలు పూర్తి స్థాయిలో మేము వేసి ఉన్నాం కాపులది. అలాగే పదమూడు జిల్లాల కమిటీలు గతంలో అన్ని కమిటీలు రాష్ట్రంలో వేసాము. అక్కడక్కడ కొన్ని చోట్ల కమిటీలు పూర్తి స్థాయిలో వేసి రాష్ట్రంలో ఎక్కడైనా కాపుల సమస్యలపై ఒక తీవ్ర మీటింగ్ పెట్టాలని కార్యాచరణ చేయబోతున్నాం. ఈ రోజున కాపులంతా ఐక్యంగా ఉండాలి, కాపుల అభివృద్ధికి సంక్షేమాన్ని కృషి చేయాలని మేము కోరుతా ఉన్నాం. ఈ రోజున తూర్పు నియోజకవర్గంలో కాపు కళ్యాణ మండపం గతంలో శంకుస్థాపన చేశారు, అది అలా వదిలేశారు. కాపు కళ్యాణ మండపం ప్రభుత్వం వారు వెంటనే నిర్మాణం చేయాలని కోరుతా ఉన్నాం. పేద కాపు మహిళలకు పెళ్లి కానుక పథకాన్ని ప్రభుత్వం వారు ప్రవేశపెట్టాలని ఈ రోజున ఈ తీర్మానంలో మేము తెలియపరుస్తున్నాం. ఇందులో ఈ కార్యక్రమంలో తూర్పు నియోజకవర్గ అధ్యక్షులు అమృతం శ్రీకాంత్ గారు, అలాగే రామాయణపు కోటి గారు, తర్వాత డివిజన్ తదితర అధ్యక్షులంతా కూడా శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని మాకంత తోడుతో ఉన్నారు. కాపుల సమస్యలు కూడా నామినేట్ పదవులు ఏ పార్టీలో కూడా కాపులు వెనకబడి ఉన్నారు. రిజర్వేషన్ కూడా గతంలో ఇస్తామని ఈడబ్ల్యూసీ సర్టిఫికేట్ ఈడబ్ల్యూసీ అని చెప్పారు. కాపుల రిజర్వేషన్ కూడా మేము ఇవ్వాలని రాష్ట్రాన్ని, కేంద్రాన్ని త్వరలో మేము కోరుతూ ఉన్నాం. అన్ని రాష్ట్రాల్లో కూడా కాపుల రిజర్వేషన్లు కలిసి ఉన్నాయి. మా కాపులకి ఎందుకని వెనక ఉండటం స్థితిగతులు తెలిసి కూడా మా కాపు రిజర్వేషన్ కూడా ఇవ్వటం లేదని తెలియపరుస్తున్నాం. అలాగే ప్రతి దాంట్లో కూడా కాపుల్ని వెనకబెట్టి ముందు నడిపించి వెనక అలాగా ఉంచుతున్నారు. కనుక ఈసారి రాబోయే రోజుల్లో కాపులకి సమస్య స్థానం కల్పించాలని నామినేట్ పదవులు రాష్ట్రంలో అన్ని చోట్ల కూడా ఎప్పుడైనా కూడా ఓటింగ్కి ముందే ఉంటున్నారు. కానీ ఇట్లాంటి సంక్షేమ పథకాలు కూడా సరిగ్గా అందవటం లేదని, కాపు కార్పొరేషన్లో నిధులు కూడా సరిగ్గా అందలే, ఇంకా రాలేదు. అవి కూడా ప్రభుత్వం వారు దాన్ని దృష్టి పెట్టి కాపు కార్పొరేషన్ రుణాలు కూడా రుణాలు తదితర విదేశ విద్య తదితర అంశాలను కూడా కాపు కార్పొరేషన్లో కొంత నిధులు వదిలితే ఇవన్నీ కూడా కొంత కాపు కొంచెం అండగా ఉంటుందని మేము ఈసారి తెలియపరుస్తున్నాం.
కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. సాధిస్తాం, సాధిస్తాం కాపుల ఐక్యతని, కాపుల ఐక్యతని, కాపుల ఐక్యత, కాపుల ఐక్యత. జై కాపు, జై కాపు, జై కాపు.